Andhra pradesh లో ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అన్ఫార్చునేట్ దారుణమైన ఘటనపై pawankalyan స్పందించారు. డిప్యూటీ సీఎం హోదాలో తాజాగా pawankalyan తిరుపతిలో నిన్న జరిగిన తొక్కిసలాట ఘటనపై తాను ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ తాను కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాట ఘటనపై తొలిసారిగా క్షమాపణలు చెప్పారు pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో రాష్ట్ర ప్రజలకు. రాష్ట్ర ప్రజానికంకు క్షమాపణలు అన్నారు. అధికారులు, పోలీసులపై ఆయన చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. మనుషులు చనిపోతున్నా బాధ్యతగా వ్యవహరించరా అంటూ నిలదీశారు. ప్రభుత్వానికి ఈవో, జేఈఓ చెడ్డ పేరు తీసుకొచ్చారని, మీరు బాధ్యతంగా ఉండి ఉంటే మేము ఈరోజు తిట్లు తినే పరిస్థితి chandrababu గారు కానీ pawankalyan కంటే నేను కానీ ఈరోజు తిట్లు తినే పరిస్థితి లేదు కదా అంటూ పవన్ చెప్పుకొచ్చారు. ఈ ఘటన జరిగేదే కాదు కదా మీరు సరిగ్గా పనిచేసి ఉంటే అని కూడా ప్రెస్ మీట్ ముందు కూడా తన తప్పును తెలుసుకున్నాము, ఇక్కడ మేము తప్పించుకోవడం లేదు, తప్పు జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు క్షమించాలని, ఇలాంటిది మళ్ళీ జరగకుండా చూసుకుంటామని ప్రస్తుతం pawankalyan మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. pawankalyan ఒక్కసారిగా ఇలా మాట్లాడడంతో అంతా అవాక్కయ్యారు. ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది. ఎవరైనా అధికారంలో ఉన్న పార్టీ ఖచ్చితంగా ఏ తప్పు చేసినా మేము తప్పు చేశామని చెప్పారు. కానీ ఇక్కడ chandrababuకు షాకిస్తూ pawankalyan ఈ వ్యాఖ్యలు చేశారు. బహుశా chandrababu నాయుడుకు ఇది బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా కూడా chandrababu ఫెయిల్ అవుతున్నారు ప్రతి అడుగులో. ఎందుకంటే మొన్న pawankalyan గారు ఇదే వ్యాఖ్యలు ఒక దగ్గర చేశారు. ఏమన్నారు? chandrababu నాయుడు గారిని డైరెక్ట్గా ఆయన అనకుండా హోమ్ మినిస్టర్ను ఆయన విమర్శించారు. లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది, నేను కనుక లా అండ్ ఆర్డర్ తీసుకుంటే బాగుండదు, చెప్తున్న సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి, మీరు కఠిన చర్యలు తీసుకోవట్లేదు, పోలీసులు సరిగ్గా పనిచేయడం లేదు అంటూ pawankalyan చెప్పారు. ఈరోజు ఏకంగా వాళ్ళు అధికారం పార్టీలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఇలా తొక్కిసలాట ఎప్పుడు కనివిని ఎరగని స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర తొక్కిసలాట గురై ఏకంగా ఆరుగురు చనిపోవడం అనేది ఇంతకన్నా బ్యాడ్ ఇన్సిడెంట్ ఒకటి లేదు. ఇక టీటీడీ కొత్తగా వచ్చిన ఈ చైర్మన్లు, ఈ పదవులు వీళ్ళంతా కూడా చేసిన తప్పుల వల్లే ఈడిదాకా వచ్చింది. ప్రమాద బాధితుల్ని పరామర్శించిన అనంతరం pawankalyan మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతిలో తప్పు జరిగింది, టీటీడీలో ప్రక్షాళన జరగాలి, TTD EO Shyamalarao, additional EO Venkaiah Chowdary విఫలమయ్యారు. శ్యామలరావు, వెంకయ్య చౌదరి, చైర్మన్ బిఆర్ నాయుడుల మధ్య కమ్యూనికేషన్ లోపం ఉందని, పోలీసులో పూర్తిగా నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుందని, రద్దీని అదుపు చేయడంలో పోలీసులు పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఈ ఘటనకు పోలీసుల బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కానీ వాళ్ళు కూడా బాధ్యత వహించి ఉంటే బాగుండేది. కానీ ఇలా తప్పుల మీద తప్పులు చేయడం అల్టిమేట్గా ఆరుగురి ప్రాణాలు పోయేదానికి కారణమైనందుక ఎక్కడ ఎవరిని ఉపేక్షించబోమని ఖచ్చితంగా చట్టపరంగా ఇక్కడ విచారణ జరుగుతుంది. తప్పు చేసిన వాళ్ళను ఆల్రెడీ సస్పెండ్ చేయడం కూడా స్టార్ట్ అవుంది. కాబట్టి ఇలాంటిదే జరుగుతుందని పవన్ చెప్పారు. ఇక pawankalyan మాట్లాడుతున్న సమయంలో ఒక్కసారిగా అలజడి రేగింది. ఎందుకంటే పక్కకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడే వచ్చారు. దీంతో ఎవరు అని pawankalyan అడగగా pawankalyan వెంటనే తన స్పీచ్ను కొనసాగించారు. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి అని పక్క వాళ్ళు చెప్పడంతో.
వారు ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వచ్చారో.
ఏదేమైనప్పటికీ కూడా పవన్ jagan ఇద్దరు కూడా ఒకే సందర్భంలో ఒకే దగ్గరగా ఉండటంతో ఇక్కడ చాలా తీవ్ర చర్చకు దారితీసే అంశం, తీవ్ర ఇంట్రెస్టింగ్గా కూడా మారిందని చెప్పవచ్చు ఇదంతా కూడా.